గౌరవ ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకు పెద్దలు గౌరవనీయులు శ్రీ mudragada padmanabham గారిని ఈరోజు వచ్చి కలిసి వైఎస్ఆర్సిపి పార్టీలో చేరేందుకు ఆహ్వానించడం జరిగింది. సో తప్పకుండా ఒక మంచి నిర్ణయం తీసుకొని పాజిటివ్గా ఒక మంచి నిర్ణయం తీసుకుంటారని చెప్పి కూడా మేము ఆశిస్తున్నాము. ఇక్కడికి వచ్చేటప్పుడు మీడియా మిత్రులు కొద్దిమంది ఫోన్ చేసి మీరు ఏమి ఆఫర్లు ఇస్తూ ఉన్నారు, మీకు ఏమి అంటే అండర్స్టాండింగ్ ఏముందని చెప్పి అందరు కూడా ఒక విషయం క్లియర్గా చెప్పదలుచుకున్నాను. ఒక మంచి ఇండివిజువాలిటీ ఉండే నేత, ఒక కాపు ఉద్యమం చేశారు. సో ఇటువంటి ఆఫర్లకో లేకపోతే ఇంకోటో ఇంకోటో పద్మనాభం గారు పార్టీలో చేరతారనేది తప్పు. ఖచ్చితంగా ఆయన స్వతహాగా అన్కండిషనల్గా చేరితే తప్పితే ఏ ఆఫర్లకు చేరే వ్యక్తి కాదని చెప్పి కూడా మేము భావిస్తున్నాము. అదేవిధంగా ముఖ్యమంత్రి గారు సమక్షంలో ఒక మంచి నిర్ణయం తీసుకొని పార్టీలో చేరతారని చెప్పి కూడా ఆశిస్తున్నాము. పెద్దలు ఒక మంచి పాజిటివ్ డెసిషన్ కూడా తీసుకుంటారని చెప్పి కూడా మేము ఆశిస్తున్నాము. Thank you.
అంటే ఇప్పుడు ఆయన ఏం మాట్లాడారు
నిర్ణయం తీసుకోకుండా జాయినింగ్ ఎలా ఉంటుందండి? Thank you. మీరు మాట్లాడండి.
ఉన్నారు? ఏ నిర్ణయంతో మీరు వచ్చారు?
ఫస్ట్ సార్ నిర్ణయం తీసుకోండి, పార్టీలో చేరే నిర్ణయం తీసుకోండి, దాని తర్వాత అన్నీ కూడా మీకు
మీరే నిర్ణయం తీసుకోవాలి కదా సార్. ఒక రీజనల్ కోఆర్డినేటర్ గా మీరు ఉన్నారు, ఒక నిర్ణయం అంటూ మీ చేతిలో ఉంటుంది కదా. పార్టీ కోసం కష్టపడి పనిచేయాలా, లేదంటే ఆయన ఒక ఉన్నత స్థానంలో పెడతారా? ఎందుకంటే ఆయన నమ్ముకుని ఒక సామాజిక వర్గం కాదు, అన్ని వర్గాలు కూడా కలిసి ఉంటాయి
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి పెద్దల్ని ఎలా గౌరవించాలో ఖచ్చితంగా తెలుసు. ఖచ్చితంగా సముచిత స్థానం కల్పిస్తారు. సార్ ఒక మంచి నిర్ణయం తీసుకుంటే డెఫినెట్గా రాబో రోజుల్లో సముచిత స్థానం కల్పిస్తారని చెప్పి నేను ఖచ్చితంగా భావిస్తున్నాను.
సార్.
సో ఒక మంచి జరుగుతుందని చెప్పి కూడా భావిస్తున్నాను.
అంటే ముందు నుంచి భిన్నాభిప్రాయాలు వచ్చినాయి. మొదట వైసీపీకి వెళ్ళారు, ఆయన రెండు పదవులు ఆశించడానికి
ఇవన్నీ టూ ప్రీమేచ్యూర్, ఇంకా అనవసరమైన క్వశ్చన్స్.
చెప్తున్నారు సార్. తర్వాత మళ్ళీ జనసేనకి వెళ్ళి మళ్ళీ వైసీపీ.